గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో నేను ఏదైనా పని ఉంటే ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటాను అనేది విషయం కూడా మీ అందరితో షేర్ చేస్తాను. మొక్కలు ఉన్నంత మాత్రాన మొక్కలకు తగ్గట్టుగా మనం సేవ కూడా చేయాలి. ఖచ్చితంగా అలా చేసినప్పుడే మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతాయి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే నా మొక్కల దగ్గర అసలు గడ్డి కానీ ఏది కూడా ఉండకూడదు, అవి హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాను. అందుకే ఈరోజు ఎలాగైనా తీద్దామని రెడీ అయ్యేసరికి వర్షం అయితే పడుతుంది. వర్షం పడుతుంది కదా, పచ్చని పొలాలు ఇవన్నీ మీ అందరికీ చూపిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఇవన్నీ మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ చూసుకుంటూ వీడియో షూట్ చేసి నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ పని అయితే కావడం లేదు కాబట్టి ఇంట్లో ఇంకా ఏదైనా పని చేద్దామని లోపలికి వచ్చాను అనమాట. ఇక్కడ చూడండి మా ధనగాడు. ఇక్కడ అరటిపళ్ళు అయితే చాలా బాగా పండాయి ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే వాళ్ళకొకటి ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే మన ఇంట్లో పండిన పళ్ళు ఎవరికైనా దానం చేయడం కూడా చాలా చాలా మంచిది. నాకు అలా ఇవ్వడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇది దేవుడిచ్చిన వరం కాబట్టి హ్యాపీగా ఇస్తూ ఉన్నాను అనమాట. ఇవి పిల్లలు ఎక్కువగా తినడం లేదు, 1 2 అలా తింటూ ఉన్నారు. ఇలా మళ్ళీ సాయంత్రం పిల్లల కోసం ఇలా స్నాక్స్ అయితే చేశాను. చేసిన తర్వాత నైట్ మేము డిన్నర్ చేసిన తర్వాత ఖచ్చితంగా నాకున్న అలవాటు గిన్నెలు అయితే తోమి నిద్రపోవడం అయితే నాకు ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది. ఈరోజు ఉన్న అలవాటు కాదనమాట. ఇలా నీట్గా క్లీన్ చేసి నిద్రపోతాను. నాకు అసలు ఇవి క్లీన్ చేయకపోతే నాకు అసలు మనసుకే పట్టదనమాట. అందుకే క్లీన్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ 4కే లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసి ఇక్కడ మొత్తం క్లీనింగ్ కూడా అయిపోయింది. అందుకే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను. నా పనులు ఇలా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.